హైడ్రా కూల్చివేతలపై కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. హైడ్రా వ్యవహారంలో పెద్దలకు ఒక న్యాయం, పేదలకి మరో న్యాయం అంటూ ప్రశ్నిస్తున్నారు. Breaking News మనం చూస్తున్నాము. పేదలను బుల్డోజర్ కింద నలిపేస్తున్నారని మాజీ మంత్రి కేటీఆర్ వ్యాఖ్యానించారు. దీనిపై త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామన్నారు కేటీఆర్.
ఇవాళ పెద్దలకు ఒక న్యాయం, పేదలకు ఒక న్యాయం అన్నట్టు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి గారి అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళనేమో ప్రభుత్వం ముట్టుకోవట్లేదు. పేదవాడు, నోరు లేని వాడిని మాత్రం తీసవతల పాడేస్తా ఉన్నారు, బుల్డోజర్ కింద నలిపేస్తా ఉన్నారు. కాబట్టి మేము నగర శాసనసభ్యులందరం కూడా పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు కూర్చుంటున్నాము. కూర్చొని ఈ విషయంలో ఏం చేయాలి ఒక నిర్ణయానికి వస్తాం. కానీ ఒక్క మాట మాత్రం పక్కా, ఎక్కడ ఎవరిని బుల్డోజర్ ద్వారా వాళ్ళ ఇల్లు కూలగొట్టినా మేం కట్టిన ఇల్లే రెడీగా ఉన్నాయి 40,000, అందుకెళ్ళి వెంటనే ఇయ్యండి, వాళ్ళ రోడ్డు మీద పాడేయకండి. పేద పిల్లలు మా పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వాళ్ళను ఇవాళ ఇబ్బంది పెడుతూ, నిన్న ఒక 7 ఏళ్ల అమ్మాయి వేదశ్రీ అనే అమ్మాయి మాట్లాడిన మాటలు చూసిన ఏ ఒక్కరికైనా మానవత్వం ఉన్న వాళ్లకు గుండె చెదిరిపోక తప్పదు.
ఆయన హెడ్ వస్తున్నా.
అలాంటి పరిస్థితుల్లో తప్పకుండా వారికి అండగా ఉంటాం. కానీ నగర శాసనసభ్యులందరం కూర్చొని మేము ఏం చేయాలో ఆలోచించుకొని మా ప్రణాళిక ప్రకటిస్తాం.